الله اكبر الله اكبر <applause> たまに。 కుర్బాని అనేటువంటి ఆ భగవంతుని పట్ల నమ్మకాన్ని ప్రదర్శించడానికి చూపిస్తున్నారు సో ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు కుర్బాని చేసి వాళ్ళు వాళ్ళు చేయాలి ఆ కుర్బానీలో మూడు భాగాలు చేసి ఒక భాగం పేదవాళ్ళకి పంచుతారు ఒక భాగం బంధువులకు పంచుతారు ఒక భాగం ఇంటి వాళ్ళు చేస్తారు సో దీనిలో ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా తన చుట్టూ వాడలో ఎంతమంది అయితే ఉన్నారో తన చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మన ఆనందాన్ని పంచుకోవాలనే ఉద్దేశంతో త్యాగంతో ఇవన్నీ చేయడం జరుగుతుంది కాబట్టి మరొకసారి ఈ ఫలం ప్రజలకు నేను బక్రీ శుభాకాంక్షలు తెలుపుతూ అట్లే Lagi, nahidi, yang ditikin, tapi sirotan nanti. ونقرئك فلا تنسى إلا ما شاء الله إنه يعلم الجهر وما يخفي ونيسرك لليسرى فذكر إن نفعت الذكرى سيذكر من يخشى I don't know i do يسمع فيها لاغية فيها عين جارية فيها سرر مرفوعة وأكواب موضوعة ونمارق مسفوفة وسرابي مبثوثة أفلا ينظرون إلى الإبل كيف إن إلينا إيابهم. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. Allah. 大家。<All> الحمد لله الذي جعل الكعبة الحرام قياما للناس وامنا الله أكبر الله أكبر لا إله أن لا إله إلا الله وحده لا شريك له ولا عدلا الله, الله أكبر الله أكبر لا إله إلا الله بسم اللہ الرحمن الرحیم الحمدللہ اللہ کا شکر ہے کہ اللہ تعالیٰ نے ہم لوگوں کے لیے دو عیدیں عطا فرمایا ہے اس میں سے ایک عید الاضحیٰ یعنی بقرید ہے تو اس میں ہم اللہ تعالیٰ کے حکم کے مطابق اللہ کو راضی کرنے کے لیے جانوروں کو ذبح کرتے ہیں جانوروں کے جان لینے سے ہمیں کچھ نہیں ملتا لیکن اللہ کو بھی کچھ نہیں ملتا لیکن اللہ تعالیٰ یہ اللہ سے قریب ہونے کا ایک ذریعہ بنائے ہیں اس لیے ہم یہ کام کر رہے ہیں تو لہٰذا تمام مسلمانوں کو مبارک بادی دیتا ہوں کہ اللہ تعالیٰ آپ تمام لوگوں کو اور ہم سب کو آج کی پوری پوری خوشیاں نصیب فرمائیں اور آج کے دن ہم قربانی کر کے اللہ کو راضی کرنے کی توفیق عطا فرمائیں اور خاص بات اس میں خیال رکھیں کہ جو بھی قربانی کر رہے ہیں تو جو بھی جانور قربانی کرنا ہے اس میں پوری پاکی صفائی کا لحاظ رکھیں مسلمان ہی مسلمان سے کسی کو تکلیف نہیں ہونا ہے ہمارے نبی صلی اللہ علیہ وسلم بھی حدیث میں فرمائے ہیں کہ مسلمان وہ ہے جس کے ذریعے سے کسی کو تکلیف نہ ہو تو لہٰذا پاکی صفائی کا پورا خیال رکھنا اور اسلام میں پاکی صفائی کو آدھا ایمان کہا گیا ہے اس لیے پورا خیال رکھیں اللہ تعالیٰ مجھے بھی آپ کو بھی عمل کر کے اللہ کو راضی کرنے کی توفیق

ఖాలం లేరు ముస్లిం సహోదరులకు ఖాలం మేక స్థాపన వారి ప్రత్యేకంగా ఆదర్శన బકરી శుభాకాంక్షలు అందరి ఈ రోజు తర్పణీతో పాటు తమ ఆనందాన్ని కూడా తమ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క సహోదరులతో పంచుకోవాలని మనవి చేసుకుంటూ ముస్లిమ్స్కు రెండే రెండు పండుగలు ఒకటి రంజాను రంజాన్లో దానం చేయడం మరి బకీద్ వచ్చేటప్పటికీ పక్కలో వాళ్ళకి త్యాగాలు చేయడం అంటే ఎవరైతే మన వాడలో ఉంటారో ఎవరైతే మన సహోదరులు ఉంటారో ఎవరైతే మన బంధువులు ఉంటారో ఎవరైతే మన చుట్టుపక్కల వాడలోని మన మన రిలేషన్స్ ఉంటారో ప్రతి ఒక్కరికి ఎవరైతే మానవులు ఉంటారో వాళ్ళందరికీ మనం సహాయపడుతూ వాళ్ళు ఉన్నటువంటి సమస్యల్ని దూరం చేస్తూ ఆ భగవంతుని పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి నమ్మకాన్ని ప్రదర్శిస్తూ ఆ త్యాగాన్ని ఓ భగవంతుడా నువ్వు తప్ప మమ్మల్ని ఓ అల్లహతా నువ్వు తప్ప మమ్మల్ని ఈ ప్రపంచంలో కాపాడేవాడే ఉండాడు మేము నీ పట్ల చాలా భక్తితో చాలా నమ్మకంతో ఉన్నాము కాబట్టి ఆ అల్లాహతలని మనం మా ఆహ్లాదాలని మనం మననం చేసుకుంటూ ఆల్లాహతాలను మనం గుర్తు గుర్తు చేసుకుంటూ కుర్బానీ ఇచ్చుకొని ఈ కుర్బానీని ఒక త్యాగంగా భావించి కుర్బాని ఇవ్వడం పెద్ద ఉద్దేశం కాదు ఇక్కడ కానీ కుర్బానీ ఎందుకు ఇస్తున్నారంటే కుర్బాని అనేటువంటి ఆ భగవంతుని పట్ల నమ్మకాన్ని ప్రదర్శించడానికి చూపిస్తుంది సో ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు కుర్బాని చేసి వాళ్ళు వాళ్ళు చే ఆ కుర్బానీలో మూడు భాగాలు చేసి ఒక భాగం పేదవాళ్ళకి పంచుతారు ఒక భాగం బంధువులకు పంచుతారు ఒక భాగం ఇంటి వాళ్ళు చేస్తారు సో దీనిలో ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా తన చుట్టూ వాళ్ళలో ఎంతమంది అయితే ఉన్నారో తన చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మన ఆనందాన్ని పంచుకోలేని ఉద్దేశంతో త్యాగంతో ఇవన్నీ చేయడం జరుగుతుంది కాబట్టి మరొకసారి ఈ పొలం ప్రజలకు నేను పక్కన శుభాకాంక్షలు తెలుపుతూ అట్లే మా హిందూ క్రిస్టియన్ సోదరులు కూడా మా పండుగల్లో మీరు భాగస్వాములై సహోదరులై మేము మీతో ఎల్లవెన్న ప్రేమని పంచుతున్నాము మీరు మాతో కూడా ప్రేమను పంచుతూ సంతోషంగా మనము ఈ దేశాన్ని అభివృద్ధి పత్రంలోకి తీసుకొని పోవాలని చెప్పేసి మనవి చేసుకుంటూ మరొక్కసారి అందరికీ భక్తి శుభాకాంక్షలు తెలుపుకుంటూ విర్మిస్తున్నాను నమస్తే జై 100 <laughs> 100 <laughs> ಪಟ್ಟಿಟ್ಟ ಇದು ಕರೆಕ್ಟ್ ಸೊಪ್ಪು

ముస్లిం సోదరి సోదరి ముస్లిం సోదరి సోదరి మనులందరికీ ఈద్ ఉల్ అదా ముబారక్ చీకని ఈ సందర్భంగా త్యాగాలకు ప్రతిరూపమైన ఈ పండుగ బక్రీద్ పండుగ త్యాగం అంటే తనకు అత్యంత ప్రేమైన తన ఇస్మాయిల్ అల్హ్ ఇస్లాం గారు తన కుమారుని కూడా ప్రాణాన్ని త్యజింపచేయడానికి కూడా సిద్ధపడినప్పుడు అంతకన్నా త్యాగం ఒకటి ఉండదు ప్రపంచాన మానవాళికి ఈ విషయం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతూ వస్తూ ఉంది దాని బదులుగా తన కుమారుని ఇస్మాయిల్ అలీస్లాంని కుర్బాని ఇవ్వడానికి బదులుగా చెన్నత నుంచి జిబ్రాయిల్ ఇస్లాం వారు తన యొక్క దుంబాను తీసుకుని వచ్చి ఇక్కడ కుర్బాని ఇవ్వడం ద్వారా అదే యొక్క ఆచారాన్ని ప్రపంచ మానవాళికి తెలియజేస్తూ ప్రపంచమంతా ఇదే విధంగా కొనసాగాలని ఆజ్ఞాపించడం అయినది కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధి చెందుతూ ప్రభుత్వాలు మారిన ప్రజలు ఉంటారు ప్రజలందరూ బాగుండాలి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి ఈ రాష్ట్రం బాగుండాలి భారతదేశం ప్రపంచ ప్రఖ్యాతిగాంచాలి అనేసి ఈ శుభ శుభ సందర్భంగా మీడియా మిత్రులకి నేను ప్రపంచ మానవ హక్కుల మండలి మీడియా సౌత్ ఇండియా మీడియా సెక్రటరీగా ఉన్నందున మీడియా మిత్రులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్ జై భారత్